ఖదిజ్ఞాసి ధ్యానం అని ఇందాక చెప్పారు, ఎక్కడైనా ఉందా ప్రపంచంలో? ఆ ధ్యానంలో మనం చేసిన ధ్యానం మీరు తెలుసుకోవాలి. ఆ ధ్యానాన్ని గురించి ఆ ధ్యానం చేయడం మొదలు పెడితే within a week, 1 వీక్లో you will be different man. మీరు కావాలంటే ఫోటో తీసి పెట్టుకోండి, వారం రోజులు ధ్యానం చేసిన తర్వాత మీరు పూర్తిగా వేరేగా ఉంటారు. మీ చుట్టుపక్కల వాళ్ళు అంటారు, ఏంటి ఈ మనిషిలో ఇంత తేడా వచ్చింది, ఈయన కూర్చునే విధానం, ఈయన మాట్లాడే విధానంలో ఈయన వాయిస్ వేరేగా ఉంది అని అంటారు. ఎందుకంటే మనిషి తనలో తను చూసుకుంటాడు, తన సమస్యలు ఏంటో తెలుసుకుంటాడు. దానికి ఆ ధ్యాన పద్ధతి మీరు తెలుసుకోవాలి. దీక్ష తీసుకున్నాము, ఈ ధ్యాన పద్ధతి ఏమిటి తెలుసుకోవాలి, ఈ దీక్ష ఏమిటి తెలుసుకోవాలి. ఖదిజ్ఞాస అనే శబ్దం ప్రపంచంలో ఎవరు చేయలేదు. వివేకానందుడు ఏమన్నాడంటే, మన వాళ్ళు ఇందాక బాగా వేదాలని, బైబిల్ని, ఖురాన్ని దాటి మనిషిని తీసుకెళ్లాలని వివేకానందుడు చెప్పాడు. వేదము, బైబిల్, ఖురాను దాటి మనిషి ముందుకెళ్ళాలని మన పాటలో వచ్చింది కదా. ఈ మాట మంది కాదు, వివేకానందుడు చెప్పింది. వివేకానందుడు చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఆ పని చేయడానికి భారతదేశంలో ఎప్పటికి వివేకానందుడు ఆ పని చేయడానికి ఒక్కడు రెడీగా లేడు. వాళ్ళ JAIBHARAT రెడీగా ఉంది. ఆ ప్రోగ్రాంలో భాగంగా మనం ఖదిజ్ఞాసి పంథ అనేది ముందుకు వచ్చింది. ఇవాళ ఖదిజ్ఞాసి ధ్యానం ముందుకు వచ్చింది. మరి ఈ ధ్యానం అనేది మతాలకు పోటీగా వేరే మతం కానే కాదు. అది ఏ మతాన్ని తిరస్కరించడం లేదు, ఏ మతంలో ఉన్నటువంటి సత్యాల్ని తిరస్కరించదు, ఆ మతంలో ఉండే పరిమితులను పక్కన పెట్టమని చెప్తుంది, అనుమానం ఏం లేదు. నన్ను ఎవరు ఏమని అడిగారంటే, వేదాల్ని, బైబిల్ని, ఖురాన్ని దాటి మానవాళ్ళని ఎలా తీసుకెళ్ళాలి, దాటి ఎలా తీసుకెళ్ళాలని. నిన్న పక్కన పడేసి తీసుకెళ్ళమని దాటి తీసుకెళ్ళమన్నారు. ఖురాన్ ఉన్నది, గీత ఉన్నది, మిమ్మల్ని దేవుడి దగ్గర తీసుకెళ్ళాం కదా. దేవుడు వచ్చి రా అని చెప్తే, లేదు నేను గీతలోనే ఉంటాను, ఖురాన్లోనే ఉంటానని చెప్తావు, దేవుడి దగ్గరికి వెళ్తావా? జన్నత్తుకు తీసుకెళ్ళడానికి, లేకపోతే దైవ సాన్నిధ్యానికి తీసుకెళ్ళడానికి, స్వర్గానికి తీసుకెళ్ళడానికి, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి. అందుకే కదా మతంలో ఉండే పుస్తకాలన్నీ ఉన్నాయి. ఆ పుస్తకాలు సాధనాలు ఒక నిచ్చెన లాంటివి అనమాట. ఈ నిచ్చెనను దాటితేనే నువ్వు పైకి వెళ్ళగలుగుతావు. నిచ్చెన నువ్వు తిట్టావు, నిచ్చెన తిట్టలే, నిచ్చెన దాటమని చెప్పాం అంతే, నేను కాదు చెప్పింది వివేకానందుడు. అందుచేత ఇవి దాటడానికి ఉన్నాయి. ఇవి దాటే పని చేయడానికి మన దగ్గర ఒక ప్రోగ్రామ్, ఒక ఆర్గనైజేషన్ ఉండాలి. ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ ఖదిజ్ఞాసి పథం, ఖదిజ్ఞాసి విధానం, ఖదిజ్ఞాసి ధ్యానం. ఇది మీరు తెలుసుకోవాలని చెప్తున్నాను నేను. సమాహిత అని వాళ్ళు ఇందాక చెప్పారు, ఒక మంచి సంస్థ ఉన్నది, మా వాళ్ళు ఎవరు ప్లాస్టిక్ బాటిల్స్ ముట్టుకోరు, లేకపోతే మనం హింస చేయం. ఎందుకు చేయం? ఇది కూడా మీరు తెలుసుకోవాలి. ఇట్లా అనేక అనేక విషయాలు తెలుసుకోవడానికి 20 విషయాలు చెప్తాను నేను. సంస్థల యొక్క పరిచయం ఇదంతా కూడా. అప్పుడు ఇవి తెలుసుకోవాలని మీకు అర్థమవుతుంది. నేనేమంటానంటే, మీ మొత్తం సమస్యల్లో, మీ మొత్తం జీవితంలో పొద్దున్న నుంచి లాస్ట్ 1 వీక్ మీరు ఏం చేశారు? అదే పని చేస్తున్నారు. అంతకు క్రితం 1 వీక్ అదే పని చేస్తున్నారు. ఏమిటంటే మన కుటుంబం, మన భార్య పిల్లలు, మన సమస్యలు మనం తిరుగుతున్నాం, వాళ్ళు సంపాదిస్తున్నాం, వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. మన తల్లిదండ్రులు కూడా అదే పని చేశారు. మనం వృద్ధులు అయిపోయిన తర్వాత మన పిల్లలు కూడా అదే పని చేస్తారు. జీవితానికి అర్థం అదేనా? అదేనా జీవితానికి అర్థం? మతం అలాగే చెప్పిందా?
ఇస్లాం అదే మాట చెప్పిందా? హిందూ మతం అదే మాట చెప్పిందా? బౌద్ధం అదే మాట చెప్పిందా? మీరు మతం పేరు చెప్పండి, అది చెప్పలేదు, నేను 2 నిమిషాల్లో తీసి చూపిస్తాను. అలా చెప్పలేదు, అలా చెప్పలేదు. ఏ తండ్రి ఏ కొడుకుని గురించి విశ్వసించినటువంటి లేదా తోడు రానటువంటి ఆ రోజు గురించి భయపడమని ఖురాన్లో రాశారు. నీ తండ్రి కొడుకు దగ్గర రాడు. ధర్మం అనేది ఇంపార్టెంట్, న్యాయం అనేది ఇంపార్టెంట్, మనిషి పద్ధతి ప్రకారం ఉండాలి. అదే చెప్పిన మతాలు. మనం వాటిని వదిలిపెట్టి కేవలం కుటుంబాన్ని వదిలిపెట్టమని ఎవరు చెప్పడం లేదు. కుటుంబంలో మీరు నెరవేర్చాల్సిన ధర్మం నెరవేర్చండి, కానీ మీ సమస్యల్లో, మీ జీవితంలో, మీ ఆలోచనలో, మీ రోజువారీ జీవితంలో మీ కుటుంబము, మీ యొక్క ఆర్థిక సంపాదన కాకుండా మరేది లేకపోతే మన జీవితానికి అర్థం లేదని అర్థం చేసుకోవాలి. మనం మన జీవితాన్ని వృధా చేసుకున్నామని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే విలువైనటువంటి అవకాశం లేదు మన జీవితాన్ని మించి. ఇప్పుడు ఈ విషయాలు మేము ఎందుకు అంగీకరించకండి. ఏదైనా విషయాల్ని జయభారతం ఏం చెప్తుందంటే అది చెప్పిన తర్వాత మీరు అంగీకరించమని ఎవరు అంటలేదు. మీరు అంగీకరించొద్దు, వాటిని తిరస్కరించండి, ఆలోచించండి, మీరు ప్రతిపాదించండి. మీరు ప్రతిపాదిస్తే మేము నేర్చుకుని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మనం అంతా కలిసి నడుద్దాం. మీకు అర్థమైనటువంటి పద్ధతి మీరు చెప్తే ఇక్కడ ఏమైనా అపసవ్యతలు ఉంటే సరి చేసుకుంటాం, మనకేం అభ్యంతరం ఉంది దాంట్లో? జయభారత్ ఒక సిద్ధాంతాన్ని మీ ముందు పెట్టి దీన్ని మీరు ఆమోదించండి అని చెప్పే సంస్థ కాదని మీరు గమనించాలి. జయభారత్లో దీన్ని క్వశ్చన్ చేయడానికి వీలు లేదని చెప్పడానికి ఏమీ లేవు. ఇక్కడ కొన్ని యారోస్ గీశారు, కొన్ని నక్షత్రాలు పెట్టారు, నేను వచ్చాను, నేను ఎందుకు ఒప్పుకోవాలి దాన్ని? కానీ మీరు ఒక కమ్యూనిస్ట్ పార్టీలోకి, మార్క్సిస్ట్ పార్టీలోకి వెళ్ళారనుకోండి, మార్క్సిజం కరెక్టర్ ఏంటండి అని అన్నారనుకోండి, మీరు బయటకు నడవమని చెప్తారు. మార్క్సిజం కరెక్టర్ నువ్వు ఒప్పుకోవాలి, ఆ తర్వాత మిగతా విషయాలు కావాలంటే వేరే విషయాలు దీన్ని ప్రశ్నించడానికి వీల్లేదు. మతం ఉంది, మతంలో మతానికి మూల సిద్ధాంతం నేను ప్రశ్నిస్తాను, నువ్వు మతంలో లేవు, బయటికి వెళ్ళిపోయి చెప్తాను. అలాగే వేరే సంస్థలు కూడా. కానీ జయభారత్తో ప్రాబ్లం లేదు. మీరు వచ్చి ఈ మాట అడగచ్చు, ఈ నక్షత్రం ఏంటి, ఈ బాణాలు ఏంటి, ఈ 12 లక్షణాలు అని చెప్తాడు. 12 లక్షణాలు ఓకే, 12 కాకుండా ఇంక లేవా వేరే? నువ్వు చెప్పు 13 లక్షణం, దాన్ని అక్కడ చేర్చకపోతే అడుగు. 13 లక్షణం 14 లక్షణం కొత్తదైనది మనం అనుసరించాల్సింది ఖచ్చితంగా. అది మనలాగా అనేక మంది అనేక సార్లు ఆలోచించి ఈ అన్ని విషయాల్ని మనం అనుసరిస్తే, ఈ 12 విషయాల్ని, నేను ఉత్తమమైన హిందువుగా ఉండాలనుకుంటున్నాను అని హిందూ అనుకుంటాడు, నేను ఉత్తమమైన ముస్లింగా ఉండు. ఏం పాటిస్తే ముస్లిం కాగలుగుతావు? ఏం పాటిస్తే ఉత్తమమైన హిందూ కాగలుగుతావు? ఏం పాటిస్తే ఉత్తమమైన క్రైస్తవుడు కాగలుగుతావు? క్రీస్తుని అడగాలి. క్రీస్తు చెప్పాడు, నాకంటే తన తండ్రిని ఎక్కువ ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదని చెప్పాడు బైబిల్లో. తెలుసా మీకు? నాకంటే అంటే వ్యక్తిగా ఆయన్ని కాదు, ఆయన చెప్పిన ఆదర్శము, ఆయన చెప్పిన ఆలోచన ఏదైతే ఉందో దాన్ని తన తండ్రి తండ్రుల కంటే ఎక్కువ ఇష్టపడని వాడు వేస్ట్, నాకు అక్కర్లేదు, దాన్ని దాటి రావాలని చెప్పాడు. సిలువని మోసుకుని నన్ను వెంబడించిన వాడే నాకు పాత్రుడు అని చెప్పాడు. అంటే చావుకు తెగించమని, అంటే ఓ సిలువ తయారు చేసుకుని రోజు పట్టుకు తిరగమని కాదు అర్థం.
అలాగే ఇస్లాం ఏం చెప్పింది చెప్పండి? ఇస్లాం ఏం చెప్పింది? బాటసారుల గురించి, నిస్సహాయుల గురించి పోరాడకుండా ఎందుకున్నావు అని అడిగింది ఖురాన్. ఎందుకు పోరాటలేదు నువ్వు వాళ్ళంతా బాధలు పడుతుంటే? కానీ ముస్లిం గురించి పోరాడమని లేదు దాంట్లో. ఖురాన్లో ఉన్నటువంటి ఆయతులో ఏమని రాశారంటే, నీ తలని తూర్పుకి పడమరకి తిప్పడం కాదు సత్కార్యం అంటే, లేకపోతే ఒక పద్ధతిలో ఒక తంతు నడపడం కాదు. నువ్వు బాటసారి గురించి, బాటసారి అంటే రోడ్డు మీద వెళ్ళేవాడు. రోడ్డు మీద వెళ్ళేవాడు ముస్లిం కాకపోవచ్చు, హిందూ కావచ్చు, నీకు నచ్చనివాడు కావచ్చు, కాపు కావచ్చు, రెడ్డి కావచ్చు. అతను కష్టంలో ఉంటే నువ్వు వెళ్ళి పరిగెట్టాలని చెప్తుంది. అంచేత ఆ రకమైన ఆటంకం పెట్టలే. అది ఇస్లాం అంటే, అది నిజమైనటువంటి పద్ధతి. నేను మన మీటింగ్లో ఏం చెప్పాను? ఇస్లాం అంటే నిర్భయం, ఇస్లాం అంటే న్యాయం గురించి పోరాటం, ఇస్లాం అంటే సమానత్వం. ఇవి విలువలు. ఇవన్నీ మానేసి నేను సమానంగా మనుషులను చూడను, ద్వేషిస్తూ ఉంటాను, నేను భయపడతా ఉంటాను, కానీ నేను టోపీ పెట్టుకుంటాను, రోజు నమాజ్ చేస్తాను అంటే నువ్వు ముస్లిం అవుతావా? హిందూ మతం ద్వేషించొద్దు అని చెప్పింది. నేను ఇందాక చెప్పాను, తతోన విజుగుప్సతే మా విద్వేషావహై అద్వేష్ట మైత్ర కరుణ, ఇవన్నీ చెప్పిన తర్వాత నేను పక్కవాడిని ద్వేషిస్తూ ఉంటాను పొద్దున్న లేచి, ఇదే పని నాకు. నేను హిందువులు అవుతానా? పూజ పెట్టుకుని బొట్లు పెట్టుకుని పూజలు చేసి గడ్డాలు పెంచితే సరిపోతుందా? సరిపోతుందా? సరిపోదు. మతం యొక్క నిజమైన ఆదర్శం. ఏ ఆదర్శాన్ని పాటిస్తే మనం గొప్ప హిందువు కాగలుగుతాం? ఏ విలువల్ని పట్టుకుంటే మనం నిజమైనటువంటి క్రైస్తవుడు కాగలుగుతాం? క్రీస్తు చెప్పాడు, నీకు వలె నీ పొరుగువాడిని ప్రేమించమని. నీకు వలె నీ పొరుగువాడిని అది క్రిస్టియానిటీ గ్రేట్ రై. పొరుగువాడు క్రైస్తవుడు కాకపోతే, క్రైస్తవుడు కాకపోయినా నీకు వలె నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు వాడిని అలాగే ప్రేమించు. ఇది ఆదర్శం. ఎవరైనా చెప్తారా భూమి మీద? అద్భుతమైన ఆదర్శం కదా. మతాలన్నీ మంచి మాటలే చెప్పినాయి. ఇవన్నీ ఫాలో కావాలి, ఇవన్నీ మంచి మాటలు ఉన్నాయి అని నాకు అనిపిస్తే నేను ఏం చేయాలి? దాని గురించి ఈ సమన్వయంతో ఖదిజ్ఞాసి పదం తయారైంది. మీరు ఖదిజ్ఞాసి విలువల్ని కనుక పాటిస్తే you can be a best Hindu, you can be a best Muslim, you can be a best Christian. అవన్నీ ఒక దగ్గర పెట్టాం. ఒక ఖదిజ్ఞాసి అనేవాడు ఉత్తమమైన క్రైస్తవుడు, ఉత్తమమైన హిందూ, ఉత్తమమైన ముస్లిం. ఆ మతంలోని అసలైన సారమైతే దాన్ని పాటించాడు ఆయన. జలాలుద్దీన్ రూమి అనేటువంటి పెద్ద మనిషి ఏమని చెప్పాడంటే, ఖురాన్లో సారమంతా పీల్చుకుని బొమ్మికల్ని కుక్కలకు పడేశాను. ఆశ్చర్యం ఏంటంటే మతంలో పెద్దలంతా కుక్కల ఆ బొమ్మికల చుట్టూ తిరుగుతున్నారు తప్పితే సారం వదిలేశారు. నువ్వు దాంట్లో సారం ఏంటి గమనించాలి. ఇవాళ ఖదిజ్ఞాసి పదము అటువంటి సమున్నతమైన ఈ మూడు కాదు, అన్నీ బౌద్ధము, వాటిలో ఉన్న ఆర్య సత్యాలు, లేకపోతే ఆదివాసీ పెద్దలు వారు చెప్పినటువంటి గొప్ప గొప్ప సూత్రాలు, గొప్ప గొప్ప జీవన విధానం, ఇవన్నీ దీంట్లో లేనిది ఎక్కడ లేదు.
ఒకవేళ ఏదైనా లేదనుకోండి దాన్ని చేర్చుకుందాం. ఒకవేళ ఏదైనా పనికిరాదని మనకు అనిపించింది దాన్ని తీసేద్దాం. జయభారత్లో అన్ని విషయాలు మనం ఇలా రౌండ్ ఎలా కూర్చుంటామో అదేవిధంగా చర్చల ద్వారా, సంవత్సరాల తరబడి చర్చల ద్వారా విలువలు వచ్చినాయి. ఆ విలువలు ఆంతరిక బాహ్య విప్లవాలు అంటాం. బయట లోపల మనం చేయాల్సింది, బయట చేయాల్సిన అసమానత్వం మీద, దుర్మార్గం మీద కొట్లాడటం. మనం వెనకబడినాం, దాని గురించి ఎందుకు వెనకబడినాం, ఏ విషయంలో వెనకబడినాం మనం కొట్లాడడం. గౌరవ విషయంలో వెనకబడ్డామా, ఆర్థికంగా వెనకబడ్డామా, విద్య విషయంలో వెనకబడ్డామా, లేకపోతే పాదార్థికమైనటువంటి మనకి డెవలప్మెంట్ లేక వెనకబడ్డామా, వీటన్నిటి గురించి కొట్లాడమని చెప్తాం జయభారత్. దీన్ని బాహ్య విప్లవం అంటాం. లోపల మనం ద్వేషాన్ని, అసమానత్వాన్ని, దుర్మార్గాలను అన్నింటినీ వదిలేయాలి. దీన్ని ఆంతరికం అంటాం. ఈ ఆంతరిక బాహ్య విప్లవాలు ఏవైతే ఉన్నాయో వీటి రెండింటి యొక్క సమన్వయమే ఖదిజ్ఞాసి పథం. కొంతమంది ఏమంటారంటే బయటే కొట్లాడాలి, లోపల విషయం మీరు మాట్లాడక్కర్లేదు. బయట నువ్వు రకరకాల ద్వేషం పెట్టుకో, దురలవాట్లు కలిగి ఉండు, నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకో, తాగింట్లోకి వెళ్ళి మీ ఆవిడని కొట్టు, అనారోగ్యం పాలవు, నీ పిల్లలు చదువు లేకపోయినా పర్వాలేదు, నువ్వు రకరకాల దురలవాట్లు అని చెప్తారు. అది అవసరం లేదు. కానీ నువ్వు ఈ స్ట్రైక్లకు, ధర్నాలకు రావాలి. కొంతమంది ఏం చెప్తారంటే ఈ ధర్నాలు, ఈ అసమానత్వం ఇవన్నీ వదిలిపెట్టేసాయి, నువ్వు కూర్చో, ధ్యానం చెయ్యి, పూజ చేయి అని చెప్తారు. మేమేమంటామంటే ఈ రెండు సరైనవే కానీ సగం సగం ఈ రెండు కలపాలి. బయట విప్లవాన్ని లోపల విప్లవాన్ని కలపాలి. బయట ఉన్న అసమానత్వాన్ని, అన్యాయాన్ని ఎదుర్కోవాలి, సరి చేసుకోవాలి. లోపల ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి సంకుచితత్వము, మనలో ఉన్నటువంటి ద్వేషము, మనలో ఉన్నటువంటి ఆశ, మనలో ఉన్నటువంటి లోభము, మోహము, వాటిని కూడా కంట్రోల్ చేయాలి. ఈ రెండు పనులు చేస్తే నువ్వు సమగ్రమైన మనిషివి కాగలుగుతావు. మొత్తం పుస్తకాల్లో అదే చెప్పారు, మొత్తం మతంలో అదే చెప్పారు, మొత్తం నువ్వు ఎవరి దగ్గరికి పో, దానికి భిన్నంగా చెప్పలేవాళ్ళు. ఇప్పుడు దీన్ని అనుష్ఠించడానికి మొత్తం అన్ని తయారు చేసి మన ముందు పెట్టింది జయభారత్ యొక్క ఖదిజ్ఞాసి పథం. ఇప్పుడు జీవితాన్ని ఇట్లా మార్చుకోవడానికి, కదిజ్ఞాసులు కావడానికి, జీవితంలో అసమానత్వం మీద పోరాడడానికి, జ్ఞానాన్ని తెలుసుకోవడానికి, మాట్లాడడానికి నేను అడుగుతున్నా, ఇక్కడ ఆదివాసీలు ఉన్నారు కదా, చాలామంది ఉన్నారా? మీకు ఎవరికైనా జైపాల్ సింగ్ ముండా గురించి తెలుసా? తెలుసా ఇక్కడ ఉన్న వాళ్ళకి? జైపాల్ సింగ్ ఆయన కూడా టై కట్టుకుని, ఆయన కూడా కోటేసుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ మాదిరిగా రాజ్యాంగ రచనా సభలో కూర్చుని మాట్లాడాడనే విషయం తెలుసా? ఆదివాసీల హక్కుల గురించి పోరాడినటువంటి థక్కర్ బాబా పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? ఆదివాసీ వర్డే ఆయన కాయిన్ చేశాడు, తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలి మనం. సో అందుకని మిత్రులారా, ఈ రకమైనటువంటి విలువల్ని, ఈ రకమైన పద్ధతుల్ని, అదే రకంగా అనేక అనేక కార్యక్రమాలు రాష్ట్రంలో 100 సెల్ఫీల కార్యక్రమం మొన్న బీసీలకి, మహిళలకి కావాలి 100 సెల్ఫీలు, 1,00,000 సెల్ఫీల కార్యక్రమం జరిగింది మన దగ్గర. ఎస్సీల ఎస్టీలకి రాజకీయమైనటువంటి సాధికారత ఉన్నది కదా, బీసీలకు లేదు కదా అనే ఉద్దేశంతో, మహిళలకు లేదు అనే ఉద్దేశంతో ఆ పోరాటాన్ని మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు మనం తెలంగాణలో మెరుపు దాడి చేసినట్టుగా 1,00,000 సెల్ఫీల్ని మనం తీసుకోగలిగాం. అదేవిధంగా గాంధీ అంబేద్కర్ల మధ్య వాళ్ళిద్దరూ పరస్పరం శత్రువులు అన్నట్టుగా చూపిస్తున్నారు. కానే కాదు, వాళ్ళిద్దరూ మిత్రులే, వాళ్ళిద్దరు ఆశయం ఒకటే అని చెప్పడానికి గాంధీ అంబేద్కర్ల సమన్వయాన్ని చేస్తూ మనం 100 సభలు పెడుతున్నాం. ఓ సభ జోగిపేటలో జరిగింది, ఇక్కడ కూడా సభలు జరగాలి దానికి సంబంధించి. అలాగే మొత్తం ప్రవాహం నేను చెప్పాను, జయహో ఒక జాతీయ మహాసభ ఇక్కడి నుంచి ప్రతినిధి బృందం రావాలి. ఇక్కడ ప్రతి ఊర్లోనూ ప్రతి ప్రాంతంలో హిందువులు ముస్లింలు ఉన్న చోట్ల హిందువులు ముస్లింల యొక్క సమైక్య వేదికగా జయహో నిర్మాణం కావాలి. ఎస్టీ పోరాట వేదిక ఎటువంటి విద్వేషానికి తావు లేకుండా సమస్యలను తీర్చే విధంగా ఎస్టీ పోరాట వేదిక రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం కావాలి, దాని సభలు జరుగుతాయి. అంచేత ఇన్ని కార్యక్రమాలు మన ముందు ఉన్నాయి, వీటిలోకి మీరు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే కాకుండా జయభారత్ దగ్గర అపారమైనటువంటి సబ్జెక్టు జ్ఞానం ఉన్నది. ఇటువంటి పుస్తకాలు ఎక్కడ రాలేదు, ఇటువంటి పేర్లు ఎక్కడ వినబడలేదు. మక్బూల్ షెర్వానీ ఎవరో తెలియదు, అబిద్ హసన్ సఫ్రానీ, సఫ్రాన్ అంటే ఏమిటో తెలుసా ఎవరికైనా? సఫ్రాన్ అంటే కాషాయ రంగు అని. కాషాయ రంగు హిందువులకు చాలా ఇష్టమైన రంగు. అందుచేత దాన్ని హిందువులు మేము కలిసే ఉంటాం కాబట్టి, నేను వాళ్ళతో కలిసి ఉంటాను కాబట్టి నా పేరులోనే ఆ రంగు పెట్టుకుంటానని అబిద్ హసన్ సఫ్రానీ అని తన పేరు మార్చుకున్నాడు ఒక ఆయన. విన్నారా ఎప్పుడైనా విషయాన్ని మీరు? ఆయన పేరులోనే పెట్టుకున్నాడు ఒక ముస్లిం. ఆయనే జై హింద్ అనేటువంటి నినాదాన్ని తయారు చేశాడు. ఆయన సుభాష్ చంద్రబోస్తో కలిసి పనిచేశాడు, గాంధీ గారితో కలిసి పనిచేశాడు. మన హైదరాబాద్లో మన తెలంగాణ వాడు మొన్నటిదాకా ఉండి చనిపోయినాడు. ఆయన జీవిత చరిత్ర మీరు ఎప్పుడైనా విన్నారా? రాజ్యాంగ రచనా సభలో నేను ఇందాక జైపాల్ సింగ్ ముండా పేరు చెప్పాను. ఇంకా అనేక మంది గొప్ప గొప్ప వీరుల గురించి, అలాగే దాక్షాయణి వేలాయుధన్ భారతదేశపు మొట్టమొదటి దళిత మహిళ, ఆమె రాజ్యాంగ రచనా సభలో దళిత మహిళ గ్రాడ్యుయేట్. ఆమె రాజ్యాంగ రచనా సభలో ఏకైక దళిత మహిళ, ఒకే ఒక దళిత మహిళ ఉన్నది. ఆమె చరిత్ర భారతదేశంలో ఎవరు తీసుకురాలేదు. ఆమె కేరళకు సంబంధించిన మనిషి. ఆమె జీవితం పోరాటాల మయం. మేము ఆమె బయోగ్రఫీ తీసుకొచ్చాం. ఆమె జీవిత చరిత్ర తీసుకొస్తే కేరళకు వెళ్ళాను నేను. కేరళలో కూడా చెప్పాను, కేరళ జాతి రత్నమైనటువంటి వ్యక్తి యొక్క జీవిత చరిత్ర మేము తెలుగులో ప్రింట్ చేసుకున్నాం, మీరు చేసుకోలేదు ఇంకా. అలాగే అమ్తుస్సలాం పేరు ఎప్పుడైనా విన్నారా? 26 రోజులు హిందూ ముస్లిం ఐక్యత గురించి నిరాహార దీక్ష చేసింది ఆమె. 26 రోజులు, 5 రోజులు చేస్తే ఇవాళ అల్లకల్లోలం అయిపోతుంది. అది కూడా శిలయంతో చేసే దీక్షలు అవన్నీ. కానీ ఆమె ఒక మహిళ, ఆరోగ్యం సరిగా లేనటువంటి వ్యక్తి, జమీందారీ బిడ్డ, ముస్లింలు ఎక్కువగా ఉండి హిందువులు తక్కువగా ఉండి ముస్లింలు హిందువుల మీద దాడి చేసినటువంటి నౌఖాలి ప్రాంతం ఇవాళ బంగ్లాదేశ్లో ఉంది. అక్కడ ఆమె నిలబడి వాళ్ళిద్దరి మధ్య సయోధ్య ఏర్పడడానికి 26 రోజులు నిరాహార దీక్ష చేసింది. ఎంత గొప్ప పని! భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి మనం పాఠ్య పుస్తకాల్లో ఇలాంటి వీరుల పేర్లు చెప్తే హిందువులు ముస్లింలు ద్వేషించరు, ముస్లింలు హిందువులు ద్వేషించరు. దురదృష్టం ఏంటంటే చెప్పేవాళ్ళు లేరు. మనం భారతదేశంలో ఎక్కడ ఆమె గురించి ఒక పారాగ్రాఫ్ లేదు, పారాగ్రాఫ్.
ఒక పుస్తకం కాదు, ఒక పారాగ్రాఫ్ ఎవరు రాయలే. 600 పేజీల జీవిత చరిత్ర తీసుకొచ్చాం మనం. అక్కడ ఉంటుంది, మీరు కావాలంటే చూస్తే. అలాగే మక్బూల్ షర్వాని అనే పిల్లవాడు, 19 ఏళ్ల పిల్లవాడు, 19 ఏళ్ల పిల్లవాడిని పాకిస్తాన్ సైన్యము సిలువేసి చంపేసింది కాశ్మీర్లో. సిలువ మీద ఎక్కించి టార్చర్ పెట్టి 3 రోజులు మేకులు కొట్టి పైన నిలబెట్టి అతను చేసిన తప్పు ఏంటంటే హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలని చెప్పాడు. పాకిస్తాన్ జిందాబాద్ అని అంటే నేను అన్నని చెప్పాడు. 19 ఏళ్ల పిల్లవాడికి లోపలికి మేకులు దిగి చర్మాన్ని చీల్చుకుని ఎముకలు చీల్చుకుని మేకులు వెళ్ళిన తర్వాత నెత్తురు కారుతుంటే ఎంత పెయిన్ ఉంటుంది? టార్చర్ పడిన కుర్రవాడికి ఎలా ఉంటుంది మనస్థితి? కింద గన్స్ పట్టుకుని నిలబడి అడిగారు, పాకిస్తాన్ జిందాబాద్ అను అంటే నేను అన్ను, హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలంటే వాళ్ళ కోపం వచ్చి బుల్లెట్లు పేల్చి చంపేస్తారు. 14 బుల్లెట్లు ఉన్నాయి అతని బాడీలో. భారతదేశ సైన్యం 3 రోజుల తర్వాత అక్కడ యుద్ధాన్ని గెలుచుకున్న తర్వాత అతని బాడీని కిందకు దించి తెచ్చుకున్నారు. ఈ పిల్లోడి గురించి ఎవరికైనా ఎవరైనా చెప్పారా? చెప్పలేదు. మనం వేసాం మక్బూల్ షర్వాని పుస్తకాన్ని. ఇలా చెప్పాలంటే చాలా కథలు. నందనార్ గురించి మీకు తెలుసా? నందనార్ని గెంటేస్తే చిదంబరం దగ్గర గుళ్ళోకి రానివ్వకపోతే ఆయన ఒక దగ్గర వేరే దగ్గర శివుడి గురించి ప్రార్థన చేస్తుంటే ఆయన దళితుడు కాబట్టి లోపల రానివ్వరు. నంది అడ్డుంది, నందిని కొంచెం పక్క తొలగమని ఆయన ప్రార్థిస్తే నంది ఇలా పక్క తొలగింది. ఇవాళకి కూడా అక్కడ విగ్రహంలో ఆ నంది ఇలా పక్కకి ఉండి కనిపిస్తుంది. ఇవాళకి ఆ పక్కకి ఉన్నటువంటి నంది కనిపిస్తుంది ఆ గుళ్ళో విగ్రహంలో. ఆ మనిషి చిదంబరం దేవాలయం దగ్గర ఆయనని అగ్రకులాల వాళ్ళు బ్రాహ్మణులు కొట్టి తరిమేస్తే ఆయన నువ్వు దళితుడు, నువ్వు చూడడానికి వీల్లేదని స్వయంగా శివుడే కల్లో కనిపించి నటరాజమూర్తి ఆ నందనారు కావాలి నాకంటే బ్రాహ్మణులు అప్పుడు ఆయన అనుమతించారు. ఆ తర్వాత ఆయన శివుళ్ళు కలిసిపోయాడు. కాదు ఆయన చంపేశారని కూడా చెప్తారు, మనకు తెలియదు, చంపుండొచ్చు కూడా. నందనారు కథ మేము ప్రింట్ చేస్తాం. ఇలా అనేక కథలు మీకు చెప్తాను నేను. అలాగే అనేకమైన సబ్జెక్ట్స్ చెప్తాను, అనేకమైన జ్ఞానాన్ని చెప్తాను, అనేక అనేక సంప్రదాయాలు చెప్తాను. మన సంస్థ ఒరిస్సాలో ఉన్నది. ఒరిస్సాలో ఉన్న ఆదివాసీల నుంచి అలేఖ ఉద్యమం ఉన్నది. అలేఖ ఉద్యమంలో మా Hindus for plurality and equality సంస్థ తరఫున నేను ఇక్కడ దాకా వచ్చాను. నిన్న సభలో మాట్లాడింది. Hindus for plurality and equality సంస్థకు నేను ప్రధాన కార్యదర్శి, ఆయన అధ్యక్షుడు. మా అధ్యక్షుడి పేరు త్రినాథ్ దాస్ గారు, సాధు త్రినాథ్ దాస్. ఒరిస్సా రాష్ట్రంలో ఎక్కువ మంది ఆదివాసీలే ఉంటారు. ఈ ఆదివాసీల ఉద్యమం ఒక ఉద్యమం, అలేఖ ఉద్యమం. అది ఎంత తీవ్రమైనదంటే అసమానతల పట్ల వాళ్ళు ఒక 150-200 సంవత్సరాల క్రితము పూరి దేవాలయం మీద, పూరి జగన్నాథాలయం పేరు విన్నారా? పూరి జగన్నాథాలయం పేరు విన్నారా మీరు? పూరి జగన్నాథాలయం చాలా ముఖ్యమైన ఆలయం, తిరుపతి కంటే ముఖ్యమైనది.
ఆ పూరి జగన్నాథాలయం మీద దాడి చేసి మీరు కులాన్ని పాటిస్తున్నారు, దళితుల్ని ఆదివాసుల్ని లోపలికి రానివ్వట్లేదు అని ఆ దేవుడి విగ్రహాలు కూడా తగలబెట్టారు. అది అలేఖ సాంప్రదాయం. దాన్ని భీమా బోయి అనేటువంటి మహానుభావుడు దాని గురించి గొప్పగా చెప్పాడు. అలేఖ స్వామి అని దాన్ని ఏర్పాటు చేశాడు. దాంట్లో కొన్ని వేల మంది సాధువులు ఉన్నారు. ఇవాళ అటువంటి సాధువుల్లో ఒక సాధువు, వాళ్ళ యొక్క నియమ నిబంధనలు వింటే మీరు భయపడతారు. వాళ్ళు ఎక్కడా కూడా ఒక ఊర్లో కూడా ఉండరు. జీవితాంతం ఆ సాధువులు భిక్షాటంలో దైవనామాన్ని జపిస్తూ తిరుగుతారు, కులాన్ని పాటించరు, యజ్ఞయాగాలు చేస్తారు. అటువంటి సాధువులు ఉత్తరాంధ్ర ప్రాంతంలో, ఒరిస్సా ప్రాంతంలో ఉంటారు. వీళ్ళలో ఎక్కువ మంది షెడ్యూల్ ట్రైబ్స్. ఇటువంటి సాధువుల నుంచి ఒక సాధువు ఆయన జీవితాంతం ఒక గోచి ఉంటుంది, వాళ్ళ గోచి మీద ఉంటారు, ఏం బట్టలు కట్టుకోరు. ఇంకా చాలా కాలం అయితే ఆ గోచి కూడా తీసేసి నార బట్టలు కట్టుకుంటారు. నార బట్టలు అంటే తెలుసు కదా, చెట్టు నుంచి తీసిన నార నుంచి తయారు చేసిన వస్త్రాలు. భిక్షాటన మీద జీవిస్తారు. ఇక్కడ బాగుంది కదా, ఇక్కడ బాగానే ఈ ఊర్లో మనల్ని ఆదరిస్తున్నారు, ఇక్కడ ఉండడానికి వీల్లేదు. హాఫ్ డే తర్వాత ఇంకో ఊరు వెళ్ళిపోతారు, అక్కడి నుంచి ఇంకో ఊరు వెళ్ళిపోతారు. అట్లా జీవితాంతం స్కూల్కి వెళ్లకుండా ఏమి చదువుకోకుండా 45 సంవత్సరాల సన్యాసిగా ఉన్న వ్యక్తి అలేఖ సాంప్రదాయం పట్ల ఆయన జయభారత్ దగ్గరికి వచ్చి ఆశ్చర్యపడి ఎక్కడో జయభారత్ కార్యక్రమాన్ని చూసి అలేఖ సాంప్రదాయంలో ఏ అగ్ని ఉందో ఆ అగ్ని ఇంకా చాలా గొప్పగా జయభారత్ దగ్గర ప్రజ్వలిస్తూ ఉన్నది, నేను దీంట్లో ఉంటాను అని మా దగ్గరికి వచ్చాడు. మేము నమస్కారం చెప్పి రావా బాబు, అంతకంటే ఏం కావాలి. ఈ విధంగా ఇటువంటి ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. ఇది మనం తెలుసుకోవాలి. మన ప్రాంతాన్ని దాటి కూడా ముందుకు రావాలి. మీలో ఉన్న వాళ్ళంతా కూడా నాయకులుగా రావాలి. మీలో ఉన్న వాళ్ళంతా కూడా హైదరాబాద్కు రావాలి, విజయవాడకు రావాలి, నాగపూర్కి వెళ్ళాలి, ఇంకెక్కడికైనా వెళ్ళాలి మనం అవసరమైతే. ప్రపంచాన్ని చూడాలి, జరుగుతున్న మార్పులు తెలుసుకోవాలి, సబ్జెక్ట్ తెలుసుకోవాలి, జ్ఞానం తెలుసుకోవాలి. మీకు ఏ రకమైన ఏర్పాటు మేము మన దగ్గర జయభారత్లో లోహియా లైబ్రరీల పద్ధతి ఉన్నది. ఇంటింటికి మేము గతంలో లైబ్రరీలు ఇచ్చేవాళ్ళం. ఆ లైబ్రరీలో పుస్తకాలు చదువుకోవచ్చు మనం. అలాగే మన భాషల్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఆదివాసీ భాషల్ని, ఆదివాసీ సంస్కృతిని మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా జయభారత్ కార్యక్రమాలు ఉన్నాయని చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒక సంస్థ రెండు కార్యక్రమాలు ఉండవు. అందుచేత ఈ సంస్థని అర్థం చేసుకోమని, ఈ సంస్థ గురించి తెలుసుకోమని, ఈ సంస్థలో ముందడుగు వేయమని, మీ జీవితంలో కొంత భాగం దీనికి పెట్టమని, ఈ కార్యక్రమాల్లో మీరు ముందుకొచ్చి మాట్లాడమని చెప్తూ నేను ఇక్కడ ఆఫ్ చేస్తున్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.